12 దేశాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్న వికాట్ కంపెనీకి డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీని ఆంధ్రప్రదేశ్లో మద్యం సిండికేట్ అని అందులో ఈయన కీలకం అని చెప్పి అరెస్ట్ చేసిన తర్వాత తనను రిమాండ్కు పంపించేకి ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో అండ్ ఆయన వాంగ్మూలాలు అని చెప్పి సిట్ కొన్ని పేపర్ల మీద ఏవైతే సంతకాలు పెట్టించుకుంటారో ఇవన్నీ ఈ కేసులో ఎవరిని అరెస్ట్ చేసినా కూడా సేమ్ సీన్లు రిపీట్ అవుతూ ఉన్నాయి. సేమ్ సీన్లు రిపీట్ అవుతూ ఉన్నాయి. వాళ్ళేవో వాంగ్మూలాలు అని చెప్పి మీరు సంతకం పెట్టండి సంతకం పెడతారట, వీళ్ళేమో సంతకం పెట్టడం లేదు, కొందరేమో బలవంతంగా సంతకాలు చేస్తున్నారట కొందరితోటి. ఇప్పుడు గోవిందప్ప బాలాజీ అరెస్టు కూడా చాలా గమ్మత్తు. సుప్రీంకోర్టులో కొన్ని నిమిషాల ముందు అంటే విచారణకు వచ్చి ఈయన ముందస్తు బెయిల్ కొన్ని నిమిషాల ముందు ఈయన అరెస్ట్ చేశారు. అయితే ఇప్పుడు ఈ అరెస్ట్ కూడా ఎట్లా జరిగింది? ఇప్పుడు బేసిక్గా గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ అంటే మెజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్ళి రిమాండ్ రిపోర్ట్ ఏమంటారు, ఆ మెజిస్ట్రేట్ ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లు ఈ పోలీసులు ఏదైతే రిమాండ్ రిపోర్ట్ ఇచ్చింటారో అందులో పేర్కొన్న అంశాలన్నీ కూడా అబద్ధమని, బలవంతంగా సంతకాలు పెట్టించారని గోవిందప్ప బాలాజీ వాళ్ళ న్యాయవాది ఒక మెమో దాఖలు చేస్తే ఇంట్రెస్టింగ్గా న్యాయమూర్తి ఆ మెమోను అలో చేశారు. ఆ మెమోలోని అంశాలే తీర్పులో కూడా రిమాండ్ ఇచ్చుకుంటూ ఇచ్చినటువంటి ఉత్తర్వులో కూడా పొందుపరచడం ఆశ్చర్యకరం. అయితే ఇందులో కొన్ని కీలక విషయాలు ఏంటి అంటే, ఈ సిట్టుకి ఏమాత్రం సంబంధం లేనటువంటి అనంతపురం రూరల్ డిఎస్పి వెంకటేశ్వర్లు గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేశారట కర్ణాటకలో. ఈ సిట్టుకి ఏమాత్రం సంబంధం లేని అనంతపురం రూరల్ డిఎస్పి అంటే వీళ్ళు అక్కడ ఆయన ఎక్కడో ఉన్నారని తెలిసి మళ్ళీ సుప్రీంకోర్టులో విచారణకు వస్తుందని ఆ చుట్టుపక్కల ఏ డిఎస్పి ఎస్సీఏ ఉంటే వాళ్ళతో అరెస్ట్ చేయించినట్లున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి, థర్డ్ పార్టీకి సంబంధించినటువంటి ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు సిట్ అధికారులు అక్రమంగా జప్తు చేశారని ఈ ఉత్తర్వులో న్యాయమూర్తి ఇచ్చిన ఉత్తర్వులోనే ఉంది. ఎందుకు అలా చేస్తారు? వాటిని ఏమైనా ట్యాంపర్ చేయడం ద్వారా తప్పుడు సాక్ష్యాలు సృష్టించవచ్చు అని చెప్పి థర్డ్ పార్టీకి సంబంధించిన ల్యాప్టాప్లు, ఫోన్లు జప్తు చేస్తారు. సో వాటిని ట్యాంపర్ చేయొచ్చు కదా, ట్యాంపర్ చేసి కావాల్సినటువంటి సాక్ష్యాలు క్రియేట్ చేయొచ్చు. అండ్ ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటి, సంతకాలు పెట్టించారు బలవంతంగా అని చెప్పి గోవిందప్ప బాలాజీ వాళ్ళ న్యాయవాది ఒక మెమో దాఖలు చేస్తే కోర్టులో న్యాయమూర్తి దాన్ని పరిగణలోకి తీసుకొని ఉత్తర్వుల్లో కూడా మెన్షన్ చేశారు.
దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పి చెప్పారు. క్లియర్గా ఏముంది? His signatures were obtained forcibly on some papers, copies of remand report etcetera. కొన్ని పేపర్ల మీద, రిమాండ్ రిపోర్ట్ల మీద బలవంతంగా సంతకాలు చేశారు అన్న పాయింట్ని పరిగణలోకి తీసుకుంటున్నాము అని చెప్పి కూడా న్యాయమూర్తి చెప్పారు. ఈ మెమో అంటే గోవిందప్ప బాలాజీ న్యాయవాదులు దాఖలు చేసిన మెమో ఏదైతే ఉందో ప్రత్యేక మెమో, దాన్ని పరిగణలోకి తీసుకుంటున్నాము అని ఉత్తర్వుల్లోనే పేర్కొంది న్యాయస్థానం. సో ఎవ్రీథింగ్ ఫ్యాబ్రికేటెడ్ లాగా అనిపిస్తుంది. ప్రతిదీ కూడా అంటే వీళ్ళు ఎక్కడే కనుక విచారణ చేసి ఆధారాలు సేకరించామనే కథే కనిపించట్లేదు. మీరు ఎవరి రిమాండ్ రిపోర్ట్ చూసినా సేమ్ అదే కాపీ పేస్ట్ లాగే కనిపిస్తూ ఉంది. వాళ్ళు సంతకాలు పెట్టమంటారు, మేము పెట్టమంటారు. ఇప్పుడు ఈయన సంతకాలు బలవంతంగా పెట్టించారట, బలవంతంగా పెట్టించారని చెప్పి ఒక మెమో ఇచ్చారు వాళ్ళ న్యాయవాదులు. ఆ మెమో మేము పరిగణలోకి తీసుకుంటున్నామని చెప్పి న్యాయస్థానం అనింది. మరి ఏంటి ఇదంతా? జైల్లో ఉంచడం కోసం మాత్రం పనికొస్తాయి. తర్వాత వీళ్ళు ఏమైనా ఇందులో ప్రూవ్ చేసేకి ఏమైనా కనిపిస్తుందా? ఏదో అరెస్ట్ చేసి జైల్లో పెట్టే కనిపిస్తూ ఉంది. వీళ్ళను వాళ్ళను ఎవరినో మెయిన్ పిల్లర్ని టార్గెట్ చేసి అరెస్ట్ చేయడం కోసం, మెయిన్ పిల్లర్ ఏముంది, డైరెక్ట్గా జగన్ గారిని టార్గెట్ చేసి అరెస్ట్ చేయాలని చెప్పి వీళ్ళందరితో రకరకాల ఎత్తుగడ వేసే బదులు ఇవన్నీ ఏందో జగన్ మీద ఇంప్లిమెంట్ చేస్తే అయిపోతాయి కదా మధ్యలో వీళ్ళందరూ ఎందుకు ఇంకా? అంటే ఆయన అరెస్ట్ చేయాలంటే కాసింత ఏమైనా సాక్ష్యాలు అవి ఇవి కావాలి కదా, అందుకని వీళ్ళతోటి సాక్ష్యాలు, వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు ఏంటో తయారు చేస్తున్నట్లు కనిపిస్తున్నాయి. అరే ఒక్క దగ్గరైనా సిట్ అధిక మేము విచారణ చేసాం, ఇంత డబ్బులు దొరికింది, ఇంత డబ్బులు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్కి పోయిందను. అరే ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ ఎవరైనా చేస్తే ఎవరిని చేయాలి? అధికారులను అరెస్ట్ చేయండి. మరి ఫస్ట్ అధికారులను కదా అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళాలి, దీంతో సంబంధం ఉన్నోళ్ళు. అప్పుడు ఎవరున్నారు లిక్కర్ పాలసీల అధికారులు? ఆ అధికారుల జోలికి కదా వెళ్ళాలి ఫస్ట్, అక్కడి నుంచి మొదలవ్వాలి తప్పు జరిగితే విధానపరమైన నిర్ణయాలలో. ఎందో జరుగుతుంది, మనం చూస్తూ ఉండాలి. అధికారంలో ఉన్న వాళ్ళు వ్యవస్థలను ఏ విధంగా వాడచ్చో సంవత్సరం రోజుల కాలం నుండి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వావ్, ఎవరికైనా ఒక కేస్ స్టడీ లేండి. కానీ అండి.